నమస్కారం. మెల్కోట మెల్కోటే పార్క్ వాకర్స్ అసోసియేషన్ నుంచి భూషణ్ రావు అండి. నేను వా- మెల్కోటే పార్క్ ప్రెసిడెంట్ను. ఇక్కడ ఇక్కడ మొత్తం మా పార్క్ ముందట టోటల్ ఆ, ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం కూరగాయల బండ్లు, డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు, ప్లస్ ఇక్కడ అన్ అన్సోషల్ ఎలిమెంట్స్ వచ్చేసేసి అక్కడ బండ్ల వెనకాల కూర్చోవడము, గాంజా అది ఇది తాగడము చేయడము జరుగుతున్నది ఇక్కడ. ఇది మేము కార్పొరేటర్ మేడంకు, మహాలక్ష్మి మేడంకు మేము ఆ, కంప్లైంట్ చేశాము. మేడం ఆల్రెడీ జిహెచ్ఎంసీ వాళ్ళకు వాళ్ళకి అందరు కంప్లైంట్ చేసిండ్రు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే కూరగాయల దగ్గర కూడా సమ్ జరగని ఈ ఇష్యూలు జరుగుతున్నాయి ఇక్కడ. అందుకోసం అది కూడా వైరల్ అయింది దాంట్లో వాట్సాప్లో. అయిన అందువల్ల పబ్లిక్ నుంచి చాలా రివోక్ వచ్చి బస్తీవాసులు కూడా అందరూ ముందుకొచ్చి ఇట్లా వద్దు, మొత్తం టోటల్ క్లీనప్ చేద్దామని చెప్పి టోటల్ ఏరియాని మొత్తం క్లీన్ చేశారు ఈరోజు జిహెచ్ఎంసీ వాళ్ళు. వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు మా తరపు నుంచి. రా- రా- మా- మహాలక్ష్మి రమణ్ గౌడ్ గారికి, రమణ్ రమణ్ గారికి, ప్లస్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్లకు, మా ప- ప- ప్రెస్ వాళ్లకు, మళ్ళీ మాకు ఈ హాస్పిటల్ వాళ్ళకు కూడా చాలా చాలా thanks అండి. అందరికీ నా తరపు నుంచి ధన్యవాదాలు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.